Hello friends, welcome back to our channel. ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై వరుస దాడులకు పాల్పడుతున్న హౌతీ తిరుగుబాటుదారులపై అమెరికా, బ్రిటన్కు చెందిన సైన్యం మరోసారి విరుచుకుపడింది. యెమెన్లోని వారి స్థావరాలే లక్ష్యంగా శనివారం మరోసారి దాడులు నిర్వహించినట్లు డిఫెన్స్ సెక్రటరీ లాయిడ్ ఆస్టిన్ తెలిపారు. ఈ విషయంలో మిత్రదేశాలైన Australia, Bahrain, Canada, Denmark, Netherlands, New Zealand దేశాలు కూడా తమకు సహకరించాయని ఆయన ఓ ప్రకటనలో పేర్కొన్నారు. అమెరికా, యూకేకు చెందిన మిలిటరీ బలగాలు కలిసి యెమెన్లోని హౌతీల స్థావరాలపై దాడులు జరిపాయి. ఈ సంయుక్త చర్య హౌతీలకు స్పష్టమైన హెచ్చరికలు పంపించిందని మేము భావిస్తున్నాం. అంతర్జాతీయ షిప్పింగ్పై వీరు చేస్తున్న అక్రమ దాడులను ఆపకపోతే మున్ముందు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ప్రపంచంలోని అత్యంత కీలకమైన జలమార్గాల్లో ఒకటైన ఎర్ర సముద్రం ఒకటి. ఇక్కడ జరుగుతున్న దాడులను మేము ఉపేక్షించబోం. దీంతో ముడిపడి ఉన్న జీవితాలను, వాణిజ్య స్వేచ్ఛను రక్షించడానికి మేము వెనుకాడం. ఎర్ర సముద్రంలో చట్టబద్ధంగా సరుకు రవాణా చేస్తున్న అమెరికా సహా అంతర్జాతీయ నౌకలపై ఇరాన్ మద్దతిస్తున్న హౌతీల దాడులను తాము చేపట్టిన ఈ సంయుక్త దాడులు ఆపుతున్నాయన్నారు ఆస్టిన్. అంతేకాకుండా వారి శక్తి సామర్థ్యాలను ఈ చర్య మరింత దెబ్బతీస్తోందని ఆస్టిన్ అన్నారు. పదమూడు ప్రాంతాల్లోని ముప్పై ఆరు హౌతీల స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులను నిర్వహించినట్లుగా యుఎస్, యూకే కలిసి విడుదల చేసిన ప్రకటనలో అధికారులు పేర్కొన్నారు. ఈ స్థావరాల్లో హౌతీలు పెద్ద ఎత్తున ఆయుధాలను నిల్వ ఉంచినట్లుగా చెప్పారు. ఇందులో క్షిపణి వ్యవస్థలు, లాంచర్లు, వాయు రక్షణ వ్యవస్థలు, రాడార్లు ఉన్నట్లు ఆస్టిన్ వివరించారు. ఇరాన్ దేశానికి చెందిన ఓ గ్రూపే ఈ హౌతీ తిరుగుబాటుదారులు. ఇజ్రాయెల్, హమాస్ల మధ్య జరుగుతున్న యుద్ధానికి ప్రతీకారంగా ఎర్ర సముద్రంలో వీరు దాడులకు దిగారు. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు ఆపేంత వరకు తమ చర్యలు ఇలానే కొనసాగుతాయని హౌతీలు ఇప్పటికే హెచ్చరించారు. మరోవైపు జోర్డాన్లోని యుఎస్ సైనిక దళాలపై దాడి చేసిన ఘటనకు సంబంధించి అమెరికా చేపట్టిన ప్రతీకార దాడులు కొనసాగుతున్నాయి. ప్రతీకార చర్యల్లో భాగంగా సిరియా, ఇరాక్లోని ఇరాన్ మద్దతు గల మిలిటెంట్లు, ఇరాన్ రివల్యూషనరీ గార్డులకు చెందిన ఎనభై ఐదు కంటే ఎక్కువ స్థావరాలపై అగ్రరాజ్యం వైమానిక దాడులు చేపట్టింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.